Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో గుంటూరు మరియు కృష్ణా జిల్లాలో ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే టేస్టీ చట్నీ రెసిపీని చూద్దామండి. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్కైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి కృష్ణా గుంటూరు జిల్లాలో ప్రిపేర్ చేసే ఈ చట్నీని ట్రై చేసి చూడండి. ఇక చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ చట్నీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్లుగా 5-6 పచ్చిమిరపకాయల్ని ఇలా సగానికి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసారంటే అవి పేలి మీద పడతాయండి, అందుకని ఇలా సగానికి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని ఇన్నే వేసుకోవాలని ఏం లేదండి, టేస్ట్కి తగ్గట్లు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పచ్చిమిరపకాయ ఎక్స్ట్రా వేసుకోండి. మిరపకాయలు చూసారు కదా, ఇలా తెల్ల తెల్లగా మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కకు తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 1 కప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. అలాగే వేయించిన పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పుని వేసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ చట్నీకి ఇలా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుంటేనే ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది. అందుకని ఖచ్చితంగా ఇలా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. తర్వాత దీనిలోనే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేట్లు పలుచగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీ టైం గడిచే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. చట్నీ కూడా బాగా ఒదుగొస్తుందండి. అందుకని టిఫిన్ సెంటర్ వాళ్ళు ఈ చట్నీని ప్రిపేర్ చేస్తారు. చట్నీని గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసమని పచ్చిమిర్చిని ఫ్రై చేసిన ప్యాన్లోనే 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని మధ్య కట్ చేసి వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన చట్నీలో వేసుకొని కలిపేసుకోండి. ఈ చట్నీలో వెల్లుల్లి రెబ్బలు ఇలాంటివి ఏమి వేయరండి. టిఫిన్ సెంటర్లో అయితే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ఒకసారి మీరు కూడా చట్నీని ఇలా ట్రై చేయండి.
తప్పకుండా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ చట్నీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.